మళ్ళీ వచ్చేసా, ఇంకో కొత్త రెసిపీ తెచ్చేసా. అదేనండి ఉగ్గు. ఉగ్గు ఎలా తయారు చేసుకోవాలో చూసుకుందామా? టూ గ్లాసెస్ బియ్యం తీసుకోండి. బియ్యం అయితే ఎక్కువ ఉండాలండి, వాళ్ళ డైజెషన్కి మంచిది బియ్యము. దాని తర్వాత వచ్చేసి ఇది వచ్చేసి పెసరపప్పు అండి, సగం గ్లాసే ఉండాలి, అర్థమవుతుందా? సగం గ్లాస్ మాత్రమే ఉండాలి. అలాగే సగం వచ్చేసి మినపప్పు తీసుకోండి, మళ్ళీ కందిపప్పు సగం గ్లాస్ తీసుకోండి, మళ్ళీ వచ్చేసి ఒక నాలుగు ఒక ఐదో మన గి పల్లి గింజలు తీసుకోవాలండి.
బంద్ చేయి. చేసినావా? అట్లే ఉండని, ఆన్లోనే ఉండని.
దాని తర్వాత ఒక మూడు జీడిపప్పు తీసుకోండి, ఒక రెండు బాదం పప్పు తీసుకోండి, సరేనా? ఎందుకు ఇంత తక్కువ తక్కువ క్వాంటిటీ చెప్తున్నా అని అనుకుంటున్నారా?
అట్లే.
చెప్తాను లాస్ట్లో ఎందుకు ఇంత తక్కువ క్వాంటిటీ చెప్పానని. అవన్నీ మంచిగా కలిపేయండి, సరేనా? వాళ్ళు చెప్పిర్రు వీళ్ళు చెప్పిర్రు అని చెప్పి మనం ఏం చేస్తున్నామంటే ఐదు ఆరు రకాలు పప్పులు వేసేస్తున్నాం, డ్రై ఫ్రూట్స్ ఇష్టం వచ్చినట్టు వేసేస్తున్నాం. ఆ తప్పు అయితే దయచేసి చేయకండి. మంచిగా కలిపేసిన తర్వాత మంచిగా నీటితోటి ఒక రెండు మూడు సార్లు కడిగేయండి. కడిగేసిన తర్వాత ఏం చేయాలంటే మంచిగా ఎండబెట్టేయండి, సరేనా? మంచిగా ఎండిపోయిన తర్వాత ఏం చేయాలో చెప్తాను, మీకు కూడా ఐడియా ఉండే ఉంటుంది. కాకపోతే ఎందుకు నేను ఇంత ఇంత తక్కువ తక్కువ క్వాంటిటీ ఎందుకు చెప్తుంది అని చూస్తున్నారా? నేను కూడా అనుకున్నాను ఆ పప్పులు ఈ పప్పులు అన్నీ పెట్టాలి, ఆ డ్రై ఫ్రూట్స్ అన్నీ వేసేయాలి, మంచిగా ఉగ్గు తయారు చేయాలి అని నేను కూడా అనుకున్నానండి. నేను అన్నీ కూడా తెచ్చుకున్నాను. రీసెంట్గా నేను ఒక డాక్టర్ గారి వీడియో చూసిన తర్వాత నేను రియలైజ్ అయ్యాను, మన బేబీకి వచ్చేసి సిక్స్ సెవెన్ మంత్స్ కదండి, అన్ని రకాల పప్పులు పెడతాం కదండి. ఆల్మోస్ట్ అవి వచ్చేసి సెవెంటీ నుంచి ఎయిటీ పర్సెంట్స్ ఉంటాయండి అందులో ప్రోటీన్స్. అవన్నీ ఇప్పుడే ఇచ్చేస్తే ఎలా అండి? మరి విటమిన్స్ ఎలా వస్తాయి? మనం ఓ ఇన్ని పప్పులు డ్రై ఫ్రూట్స్ పెడితేనే కదా వాళ్ళకి వచ్చేది అని అనుకుంటున్నారు కదా. తల్లిపాల నుంచే కదండి వాళ్ళకి వస్తున్నాయి, మెయిన్గా కావాల్సిన ప్రోటీన్స్ అయితే వచ్చేస్తున్నాయి కదా. మనం ఇప్పుడే సిక్స్ సెవెన్ మంత్స్లో వాళ్ళకి అంత ప్రోటీన్స్ ఇచ్చేస్తే వాళ్ళకి డైజెషన్ ప్రాబ్లం అవుతుందండి చాలా. అంటే అసలు వాళ్ళకి ఇప్పుడు సింపుల్గా డైజెషన్ అవ్వాలి అంటే రైసే.
धोई गई.
రైస్ ఎంత ఎక్కువ క్వాంటిటీ ఉంటే అంత మంచిది సిక్స్ సెవెన్ మంత్స్ బేబీలకు బేబీకి అయితే. మనం చేసే పెద్ద తప్పు ఏంటంటే, అమ్మో వాళ్ళు ఆ డ్రై ఫ్రూట్స్ పెట్టారు, ఈ ఈ పప్పు పెట్టారు, ఆ పప్పు పెట్టారు, నేను పెట్టొద్దా, నేను పెట్టనా, నా బేబీకి అయితే హెల్తీగా ఉండాలి, నా బేబీకి అన్నీ రావాలి, అన్నీ అందాలి అంటే మనం చేసే తప్పే అదండి.
आता गोदडी मेलं का पापा? ए बाई रिकाटी मेलं रिकाटी दाणा दाणा मोठ रिकाटी बघायचो खट खट ये जाती.
వాళ్ళు పెట్టారు వీళ్ళు పెట్టారని కాదు, ఒక్కసారి మన డాక్టర్ సజెషన్ తీసుకోండి. డాక్టర్ నేను మా బేబీకి సిక్స్ మంత్స్ పడ్డాయి, ఎలా యూజ్ చేయాలి ఏంటి అని ఒక్కసారి అడగండి. దాని తర్వాత ఏదున్నా ఫాలో అవ్వండి. చిన్నపిల్లలు కదా, మనకి చెప్పలేరండి, అది కూడా మనం అర్థం చేసుకోవాలి. నేను వచ్చేసి ఇందులో మళ్ళీ లైట్గా వామ్ పెట్టుకున్నాను, అలాగే జీలకర్ర కూడా పెట్టానండి. ఎందుకంటే బేబీకి డైజెషన్ మంచిగా అవుతుంది కాబట్టి. నేను ఫస్ట్ ఎందుకు పెట్టలేదంటే ముందే పెడితే ఇవి మాడిపోతాయండి వేడి చేసేటప్పుడు అని చెప్పి నేనైతే మధ్యలో పెట్టుకున్నాను. మధ్యలో పెట్టుకొని అయితే వేడి చేసుకున్నానండి. పప్పులు అయితే దయచేసి ఎక్కువ పెట్టకండి, ఎందుకంటే మన పిల్లలకి అరగదు, సరేనా? వాళ్ళకి ఈజీగా సింపుల్గా అరిగేది మాత్రం రైసేనండి. ఆల్మోస్ట్ మనం అన్ని పెట్టే పప్పులు, డ్రై ఫ్రూట్స్ అవన్నీ సెవెంటీ ఎయిటీ పర్సెంట్ ఉన్నాయండి. చిన్న పిల్లలకి అంత ప్రోటీన్స్ ఇప్పుడే ఇచ్చేస్తే ఎలా చెప్పండి, వాళ్ళకి ఎలా డైజెషన్ అవుతుంది? కిడ్నీ మీద కూడా ప్రభావం చూపుతుందంట అండి మన చిన్న పిల్లలకి. వాళ్ళు మనకి ఏం చెప్పలేరు కదా. అందుకే మీరు ఒకటి నుంచి రెండు సార్లు ఆలోచించి పెట్టండి, సరేనా? నేను కూడా పెడదామని చెప్పి చాలా తీసుకొచ్చాను, కానీ నాకు రీసెంట్ టూ డేస్ కిందనే చూశాను నేను వీడియో. నాకే కదా తెలుసు, నేను కూడా అందరిలానే వాళ్ళని వీళ్ళని చూసే కదా తెచ్చుకున్నాను. నా సబ్స్క్రైబర్స్ కూడా తెలియాలని చెప్పి నేనైతే ఈ వీడియో చేశానండి. ప్లీజ్ మీకు నచ్చితే సబ్ సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని, సరేనా? కామెంట్ కూడా చేయండి. దాని తర్వాత వచ్చేసి మెరూన్ కలర్ వచ్చేంత వరకు అయితే ఫ్రై చేసుకోండి. దాని తర్వాత మిక్సీ పట్టుకోవాలి. ఆ మిక్సీ పౌడర్ కూడా చాలా అంటే చాలా మెత్తగా ఉండాలి. ఎలా అంటే గోధుమ పిండి ఎంత మెత్తగా ఉంటుందో సేమ్ అలానే మెత్తగా చేసుకోండి. మీకోసం అయితే నేను ఈ వీడియో క్లిప్ అయితే పెట్టాను, చూడండి ఒకసారి.
బేబీకి ఎవడన్నా అన్ని పప్పులు డ్రై ఫ్రూట్స్ వేసి పెడతాడా? Almost seventy to eighty percent proteins అన్నట్టు అవి. అట్లా పెడితే అరగదు, కాన్స్టిపేషన్ అవుతుంది. మీరు అట్లనే కంటిన్యూ చేస్తే డిహైడ్రేషన్ అవుతుంది, కిడ్నీస్కి కూడా.
విన్నారు కదండి, మీరు కూడా నా ఛానల్ మీకు నచ్చినట్టయితే Kutty two two five please subscribe చేసుకోండి. Share, like, comment. Bye.